Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటండి అంటే ఫండమెంటల్ రైట్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఎందుకంటే Fundemental Rights అనేది ఇండియన్ పాలిటీలో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. అలాగే నెక్స్ట్ ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా ఎంసీక్యూస్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఒక మంచి కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగిందండి. ఇండియన్ పాలిటీలో ఉన్నటువంటి ఆర్టికల్స్ని, అమెండ్మెంట్స్ని ట్రిక్స్ రూపంలో మీకు ప్రొవైడ్ చేస్తూ ఒక కోర్స్ అయితే డిజైన్ చేయడం జరిగిందండి. అది కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీసు, అలాగే వ్యాలిడిటీ మీకు వన్ ఇయర్ ఇస్తున్నాం అనమాట. ఇది జూలై ట్వెల్త్ వరకు మీకు ఆఫర్ అనేది మన యాప్లో అందుబాటులో ఉంటుంది. సో ఆ కోర్సు మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేసినా సరే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి. అందులో polity amendments and articles tricks course అని చెప్పేసి హండ్రెడ్ రూపీస్తో మీకు అక్కడ తమ్నైల్ కనిపిస్తుంది. సో మీరు అది తీసుకోవచ్చు. ఓకే, చాలామంది తీసుకున్నారు, మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రాజ్యాంగబద్ధమే అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? ఓకే, ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో అది కాన్స్టిట్యూషనల్గానే ఉంది అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఏ కేసులో ఇచ్చింది? జనహిత్ అభియాన్ వర్సెస్ అదర్సా, Supreme Court Advocates on Records Association versus Union of India, Tamil Nadu versus Union of India, లేదా కామన్ కాజ్లో ఇచ్చిందా? ఓకే, సో ఆన్సర్ వచ్చేసి Janhit Abhiyan versus Union others case అండి. ఏంటంటే మనకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఏంటంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ అనమాట. ఓకేనండి, ఆర్టికల్ నెంబర్ ఫిఫ్టీన్ అండ్ సిక్స్టీన్లో భాగంగా మనం తీసుకుంటే ఓకే అంటే ఎడ్యుకేషన్లో టెన్ పర్సెంటేజ్, అలాగే ఎంప్లాయ్మెంట్లో టెన్ పర్సెంటేజ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. అయితే మనకి ఇదివరకు వచ్చేసి ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చిందండి. ఏంటంటే the total reservation should not cross more than fifty percentage అని చెప్పేసి రిజర్వే మనకి ఆ కేసు అనేది జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అయితే సో ఆ తర్వాత ఓకే నూట మూడవ రా రాజ్యాంగ సవరణ చట్టాన్ని చేసి ఓకే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి ఓకే టూ థౌజండ్ నైన్టీన్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనమాట పార్లమెంట్ చట్టం ద్వారా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది. తర్వాత దీన్ని ఛాలెంజ్ చేస్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రాజ్యాంగ సవరణ చేశారు కాబట్టి ఇది చట్టబద్ధమే, రాజ్యాంగబద్ధమే అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటండి అంటే ఏదైనా సరే ఓకే చట్టాన్ని పార్లమెంట్ చేసినప్పుడు ఆర్టికల్ థర్టీన్ ప్రకారం జ్యుడిషియల్ రివ్యూకి వెళ్తారనమాట. అంటే అది కనుక ప్రాథమిక హక్కులకి భంగం కలిగినట్లయితే ఆర్టికల్ థర్టీన్ ప్రకారం దాన్ని ఛాలెంజ్ చేస్తారు. మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అనేది మొత్తం అందరికీ శిరోధార్యం కాబట్టి మరి దాంట్లో ఓకే ఏమైనా సరే ఫాలో అవ్వకపోతే ఏమవుతుందంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది అనమాట, కోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది. కానీ మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో ఏమైనా సరే మార్పులు చేయాలని అనుకుంటే పార్లమెంట్కి మాత్రం అధికారాలు ఉంటాయండి. పార్లమెంట్ ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో కొన్ని మార్పులు చేసి రాజ్యాంగ సవరణ చేసినట్లయితే అయితే ఆ రాజ్యాంగ సవరణ కూడా మళ్ళీ జ్యుడిషియల్ రివ్యూకి తీసుకెళ్ళచ్చు. ఎగ్జాంపుల్ ఇప్పుడు జనహిత అభియాన్ తీసుకెళ్ళినట్టు అనమాట. సో కాకపోతే సుప్రీంకోర్టు అల్టిమేట్గా ఏంటి జడ్జిమెంట్ ఇస్తుందో అదే మనకు ఫైనల్గా వస్తుందన్నమాట. బట్ ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని పార్లమెంటు ఓకే చట్టాల ద్వారా అనమాట కొంతవరకు మార్పు చేయొచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మనకి ఆర్టికల్ ఫిఫ్టీన్ ఏం చెప్తుందంటే మనకి okay prohibition of discrimination on grounds అని చెప్పి కాస్ట్ పరంగా కానీ, జెండర్ పరంగా కానీ, రిలీజియన్ పరంగా కానీ, నెక్స్ట్ వచ్చేసి ప్లేస్ ఆఫ్ బర్త్ పరంగా కానీ, ఓకే ఇలా మనకు ఒక ఐదు రకాలుగా అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి రేసిజం పరంగా కానీ ఎటువంటి డిస్క్రిమినేషన్స్ ఉండకూడదని చెప్తుంది. అలాగే ఫిఫ్టీన్ ఆర్టికల్ ఏంటంటే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి రిజర్వేషన్స్ ఉన్నాయండి. ఓకే, అలాగే సిక్స్టీన్ ఆర్టికల్ ఏం చెప్తుందంటే equal employment for all the ఓకేనే సిటిజన్స్ ఆఫ్ the country అనమాట. అంటే ఈక్వల్ మనకేంటంటే ఎంప్లాయ్మెంట్ ఏదైతే పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ ఉంటుందో అందరికి కూడా ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉండాలి అని చెప్పేసి మనకు ఆర్టికల్ నెంబర్ సిక్స్టీన్లో ఉందండి. సో కాబట్టి ఆర్టికల్ ఫిఫ్టీన్లో అండ్ ఆర్టికల్ సిక్స్టీన్లో ఎడ్యుకేషన్కి సంబంధించి అలాగే ఎంప్లాయ్మెంట్కి సంబంధించింది అనమాట. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ మనకి చట్టం తీసుకురావడం జరిగింది. చాలా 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 ఇంపార్టెంట్ ఇది. ఓకే, నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రాజ్యాంగబద్ధమే అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో అనమాట తీర్పునిచ్చింది మనకి సుప్రీంకోర్టు. నెక్స్ట్ చూడండి, ప్రాథమిక హక్కులకు సంబంధించి సరైనది ఏది? Which of the following is true with respect to the fundamental rights అంట. వీటిని నైన్టీన్ హండ్రెడ్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టంలో ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్తో పోల్చొచ్చు అంట. చూడండి, ఒక రెండు క్వశ్చన్స్ మినహాయిస్తే మిగతా అన్ని కూడా బైలింగ్వల్లో ఇచ్చాను నేను. ఎక్స్ప్లెనేషన్ మాత్రం మీకు రెండు లాంగ్వేజ్లో ఉంటుంది. చూడండి, ప్రాథమిక హక్కులంట నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టంలో ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్తో పోల్చొచ్చంట. రెండు, ప్రాథమిక హక్కుల అమలుకు న్యాయస్థానాన్ని సంప్రదించలేమంట. మూడు, ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంట్కి లేదు అని కేశవానంద భారతి కేసులో తీర్పు ఇవ్వడం జరిగిందంట. So none of the above, ఎందుకంటే అన్నీ రాంగే. ఎందుకంటే ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఏంటంటే directive principles of state policy అనమాట. ఓకేనండి. సో ఆదేశ సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్తో కంపేర్ చేశారు. Nineteen hundred thirty five government of India యాక్ట్లో అనమాట ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ని తర్వాత కాలంలో మనకు వచ్చినటువంటి ఆదేశ సూత్రాలతో కంపేర్ చేశారనమాట యాక్చువల్లీ. సో Fundemental Rights కాదు. రెండు, ప్రాథమిక హక్కులు మనకు న్యాయస్థానాన్ని సంప్రదించలే కాదు, సంప్రదించవచ్చండి. Directive principles of state policy ఇంప్లిమెంటేషన్కి అయితే జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళాం. ఆదేశ సూత్రాలు అనేవి న్యాయ సమీక్షకు గురి కావు. అంటే ఒకవేళ ఆదేశ సూత్రాల్లో చెప్పినటువంటి ఏవైనా సరే విషయాన్ని కనుక supreme court I mean parliament కానీ సెంట్రల్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కానీ ఇంప్లిమెంట్ చేయకపోతే అవి ఓకే జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళవు తప్ప Fundemental Rights వెళ్తాయి అనమాట. సో కాబట్టి this is wrong. Okay, next ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంట్కి లేదు అని కేశవానంద భారతి కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది కూడా రాంగ్ అండి. ఎందుకంటే ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంట్కి లేదు అని చెప్పిన కేసు ఏదంటే మనకి గోలక్నాథ్ కేసు అనమాట. ఓకేనండి, గోలక్నాథ్ కేసులో నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్లో మనకి ఓకేనండి కోకా సుబ్బారావు గారు అనమాట అప్పుడు చీఫ్ జస్టిస్గా ఉన్నారనమాట. ఆయన టైంలో అనమాట తీర్పునివ్వడం జరిగింది. ఎందుకంటే అంతకంటే ముందు శంకరీ ప్రసాద్ కేసు కానీ సజ్జన్ సింగ్ కేసు కానీ ఇతర కేసెస్లో అనమాట ఓకే రాజ్యాంగ సవరణ చట్టాలు ఏవైనా సరే పార్లమెంట్ చేస్తే సుప్రీంకోర్టు దాన్ని జ్యుడిషియల్ రివ్యూకి తీసుకురాదు.
కేవలం సింపుల్ మెజారిటీ సంబంధించిన బిల్లులు అయితే మాత్రం మీరు కోర్టుకు రండి అని చెప్పేసి ఆ రెండు కేసెస్లో చెప్పడం జరిగింది. బట్ ఆ తర్వాత ఏంటండి అంటే మనకి ఓకే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్లో సుప్రీంకోర్టు ఏంటి తీర్పిచ్చిందంటే Fundemental Rights ఎస్పెషల్లీ ఏమవుతుంది అక్కడ భూ సంస్కరణలు చేశారనమాట. ఆర్టికల్ థర్టీ వన్ అమెండ్ చేశారు. సో ఈ భూ సంస్కరణలు చేయడం వల్ల రకరకాల ఓకేనండి రాష్ట్రాలు అంటే చాలా రాష్ట్రాలు అనమాట రకరకాల కేసెస్ అనేవి రావడం వల్ల అల్టిమేట్గా నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్లో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఓకే ఫండమెంటల్ రైట్స్ని అమెండ్ చేసే రైట్స్ లేవు పార్లమెంట్కి అని చెప్పింది అనమాట. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్ కేసు ఇది. అయితే దీన్ని బేస్ చేసుకొని తర్వాత కాలంలో ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు రాజ్యాంగ సవరణలు తీసుకొచ్చి ఓకేనండి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్లో తెచ్చారండి. అంటే నైన్టీన్ సెవెంటీ వన్ యాక్ట్ అంటారు అనమాట. యాక్చువల్లీ ఈ మూడు రాజ్యాంగ సవరణలు కలిపి ఏంటంటే ప్రాథమిక హక్కులతో సహా దేన్నైనా సవరించే అధికారం పార్లమెంట్కి ఉంది అని చెప్పేసి ట్వంటీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా తీసుకొచ్చారు. అలాగే ఏదైనా సరే ప్రాపర్టీని కనుక జాతీయం చేస్తే ప్రభుత్వం ఓకే నష్టపరిహారం విషయంలో కోర్టులు ఇన్వాల్వ్ కాకూడదని చెప్పేసి ట్వంటీ ఫిఫ్త్ అమెండ్మెంట్లో ఇచ్చారు. ఓకే ప్రభుత్వం ఎంత ఇస్తే అంత తీసుకోవాలనే విధంగా. ఇరవై ఆరో రాజ్యాంగ సవరణ ఏంటంటే అంటే రాజభరణాలండి, దీన్ని ప్రైవీ పర్స్ అంటారు అనమాట. వాటిని రద్దు చేస్తూ తీసుకొచ్చారనమాట యాక్చువల్లీ. సో ఈ మూడు ఈ మూడింటిని కలిపి కేశవానంద భారతి కేసులు అనమాట నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్ చట్టాన్ని అనమాట ఛాలెంజ్ చేస్తే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీలో సుప్రీంకోర్టు ఏంటి జడ్జిమెంట్ ఇచ్చిందంటే ఓకే పార్లమెంట్కి ప్రాథమిక హక్కులను సవరించే అధికారం ఉంది కానీ దాని బేసిక్ స్ట్రక్చర్ని మార్చకుండా సవరించండి అని చెప్తే ఒక హిస్టారికల్ జడ్జిమెంట్ ఇచ్చారండి పదమూడు మంది జడ్జెస్తో కలిపి. అయితే మరి ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, సార్ ఇప్పుడు ఒకసారి సుప్రీంకోర్టు ఒకలా చెప్తుంది మరోసారి ఒకలా చెప్తుంది కదా, మరి వాళ్ళ తీర్పును మార్చొచ్చా అంటే according to the article number one thirty seven of the constitution Supreme Court has the power to review its own judgement. తన యొక్క తీర్పును పునఃసమీక్షించుకునే అధికారం వచ్చేసి article number one hundred thirty seven ప్రకారం అంటే సుప్రీంకోర్టుకు ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని కనుక సమీక్షించాలంటే దాన్ని hundred and thirty six article ప్రకారం దాన్ని స్పెషల్ లీవ్ పిటిషన్ కింద వేస్తారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే నెక్స్ట్ చూడండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? ఉరిశిక్షను రద్దు చేసే అధికారం కేవలం రాష్ట్రపతికి మాత్రమే ఉందంట. అలాగే అత్యవసర పరిస్థితి సమయంలో కూడా రద్దుగాని అధికారం అంట నైన్టీన్ అంట. అలాగే ప్రాథమిక హక్కులను తొలిసారిగా నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్లో సవరించారట. అలాగే తొమ్మిదవ షెడ్యూల్లో విషయాలను న్యాయ సమీక్షకు గురి చేయవచ్చని టూ థౌజండ్ సెవెన్లో సుప్రీంకోర్టు తెలిపిందంట. సో ఇందులో ఏది కరెక్ట్ కాదని అడుగుతున్నారండి. చూడండి ఇక్కడ ఉరిశిక్షను రద్దు చేసే అధికారం కేవలం President of India గారికి మాత్రం ఉంటుంది. ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అనమాట. ఎందుకంటే according to the article number seventy two of the constitution ఏంటంటే క్షమాభిక్ష అధికారాలు ఉంటాయి President of India కి, అంటే పవర్ ఆఫ్ పార్డన్ ఉంటుందన్నమాట. యాక్చువల్లీ అందులో మనం తీసుకుంటే పార్డను, కమ్యూటేషను, అలాగే రెమిషను, రెస్పైట్, రిప్రైవ్ అని చెప్పేసి ఐదు ఉంటాయి అనమాట.
అయితే రాష్ట్రపతి గారికి వచ్చేసి ఉరిశిక్షను రద్దు చేసే అధికారం ఉంటుంది. అలాగే మార్షల్ కోర్ట్స్ ఏవైతే ఇస్తాయో జడ్జిమెంట్స్ వాటిని కూడా రద్దు చేసే అధికారం రాష్ట్రపతి గారికి ఉంటుంది. కానీ గవర్నర్ గారికి మాత్రం మిగతావన్నీ ఉంటాయి కానీ మార్షల్ కో కోర్ట్స్ ఇచ్చే లాస్ని రద్దు చేయలేరు. అట్ the same time ఏంటంటే ఉరిశిక్షను కూడా రద్దు చేసే అధికారం ఉండదండి. ఓకే, దీనికి గల కారణం ఏంటంటే అంటే మీకు సెకండ్ స్టేట్మెంట్లో ఉంటుంది, అందుకే ఇచ్చాను అది. అత్యవసర పరిస్థితి సమయంలో రద్దు కాని ఆర్టికల్ ఏంటండి అంటే నైన్టీన్ అన్నారండి. నైన్టీన్ కాదండి, అసలు వాస్తవానికి ఎమర్జెన్సీ పెట్టిన వెంటనే రద్దు అయ్యేటటువంటి ఆర్టికల్ నైన్టీన్ అనమాట. ఏంటి నైన్టీన్ ఆర్టికల్ అంటే right to freedom of speech. ఏదైతే మనకి ఓకే మాట్లాడే స్వేచ్ఛ ఉంటుందో అది రద్దు అవుతుంది. ఎందుకు రద్దు అవుతుంది అంటే అత్యవసర పరిస్థితి సమయాల్లో కనుక ఏవైనా సరే ఇతర విషయాలు మాట్లాడితే ఓకే అదేమైనా సరే కాంట్రవర్సీ అయ్యి ఆ తలకి ఇష్యూ అనేది పెద్దదే అవకాశం ఉంటుంది కాబట్టి ఆర్టికల్ నైన్టీన్ రద్దు చేస్తారు. మరి దీనికి ఫస్ట్ స్టేట్మెంట్కి ఏంటి రిలేషన్ అంటే okay article number twenty and article number twenty one. ఓకేనండి, అంటే అత్యవసర పరిస్థితి సమయంలో ప్రాథమిక హక్కులన్నీ కూడా సస్పెండ్ అయినా, చూడండి రద్దు కాదు సస్పెండ్ అయినా సరే okay twenty and twenty one articles మాత్రం సస్పెండ్ కావు. ఎందుకంటే అంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ఏంటంటే రైట్ టు లైఫ్ అండి, జీవించే హక్కు అనేది ఉంటుందన్నమాట అత్యవసర పరిస్థితి సమయంలో కూడా. అలాగే ఆర్టికల్ ట్వంటీ ఏంటంటే double jeopardy, prohibition of double jeopardy, అంటే ఒకే తప్పుకి రెండు రకమైనటువంటి కేసెస్ పెట్టడం కానీ ఇలాంటివి చేయకూడదు, రెండు మూడు సెక్షన్లు అనేది వేయకూడదు అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి అత్యవసర పరిస్థితి సమయంలో కూడా సస్పెండ్ కానటువంటి ఆర్టికల్స్ ఏవి అంటే article twenty and twenty one very very important. అలాగే ప్రాథమిక హక్కులను తొలిసారిగా నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్లో సవరించారు, ఇది కరెక్టే. According to the first constitutional amendment in India, భారత రాజ్య భారత రాజ్యాంగంలో మొట్టమొదటి రాజ్యాంగ సవరణ ద్వారా మనకేంటంటే ఆర్టికల్ ఫిఫ్టీన్ని, ఆర్టికల్ సిక్స్టీన్ని, ఆర్టికల్ నైన్టీన్ని, ఆర్టికల్ థర్టీ వన్ ఈ నాలుగింటిని కూడా మనకి సవరించడం జరిగిందండి. ఓకేనండి. సో ఈ రెండింటి ప్రకారం ఫిఫ్టీన్ అండ్ సిక్స్టీన్ ఆర్టికల్ ప్రకారం ఏంటంటే భారతదేశంలోని షెడ్యూల్డ్ కాస్ట్ మరియు షెడ్యూల్డ్ ట్రైబ్స్కి అనమాట ఓకే ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్లో రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్టికల్ నెంబర్ నైన్టీన్ అంటే మాట్లాడే స్వేచ్ఛ కదా. సో అయితే కొన్ని రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ పెట్టారండి. కొన్ని విషయాలు అనేది మాట్లాడడం విషయంలో ఓకే స్వేచ్ఛ అనేది అపరిమితంగా ఉండకూడదన్న ఉద్దేశంతో దేశ సార్వభౌమత్వానికి భంగం కలగకుండా, ఇతరుల పరువు మర్యాదలకు భంగం కలగకుండా కొన్ని విషయాలు అంటే రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. అలాగే ఆర్టికల్ నెంబర్ థర్టీ వన్ ఏంటంటే అంటే ఆస్తి హక్కుకు సంబంధించి భూ సంస్కరణలు అనేవి చేయడం జరిగింది అనమాట. ఇవన్నీ కలిపి మనకి షెడ్యూల్ నెంబర్ నైన్లో మనకి యాడ్ చేయడం జరిగిందండి. సో కాబట్టి so fundamental rights are first time amended in the year nineteen hundred fifty one and according to the first constitutional amendment అండి, and they were added in to the schedule number nine of the constitution. Okay, అలాగే నైన్త్ షెడ్యూల్లో విషయాలను న్యాయ సమీక్షకు గురి చేయవచ్చని రెండు వేల ఏడులో సుప్రీంకోర్టు తెలిపింది. ఓకేనండి. సో వాస్తవానికి తీసుకుంటే schedule number nine of the constitution ఏంటండి అంటే ఓకే Fundemental Rights అనేది జ్యుడిషియల్ రివ్యూ కిందకి రావు అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. I mean sorry schedule number nine అనేది ఓకే షెడ్యూల్ నెంబర్ నైన్ అనేది ఏంటంటే మనకి ఓకే, ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే ఏవైతే ప్రాథమిక హక్కుల్ని సవరించినప్పటికి కూడాను షెడ్యూల్ నెంబర్ నైన్లో కనుక పెట్టినట్లయితే అవి జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళకూడదని చెప్పేసి మనకు చెప్పడం జరిగిందనమాట. ఓకే, ఎవరు? పార్లమెంట్. కానీ తర్వాత కాలంలో రెండు వేల ఏడులో ఐఆర్ కొయాల్హో కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మేము షెడ్యూల్ నెంబర్ నైన్ మీద కూడా సమీక్ష చేస్తాము, ఎందుకంటే మీరు ఏ చట్టాలైనా సరే చేసి ఒకవేళ షెడ్యూల్ నెంబర్ నైన్లో పెట్టి అవి ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పటికి కూడా న్యాయ సమీక్షకు గురి కావంటే కుదరదు కాబట్టి సో మీరు షెడ్యూల్ నెంబర్ నైన్లో పెట్టినప్పటికీ కూడా మేము వాటిని సమీక్ష చేస్తామని చెప్పేసి ఐఆర్ కోయాలో కేసులో టూ థౌజండ్ సెవెన్లో సుప్రీంకోర్టు చెప్పింది. ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. సో దీని ఆన్సర్ ఏంటండి అంటే ఓకే మనకి బి అండి. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రైట్, ప్రాథమిక హక్కులను సవరించే పద్ధతి ఏంటంట? Okay, how the fundamental rights can be amended. Okay, absolute మెజారిటీతోనా, సాధారణ మెజారిటీతోనా, ప్రత్యేక మెజారిటీతోనా, లేదా పార్లమెంట్ మరియు సాధారణ మెజారిటీ మరియు రాష్ట్రాల అసెంబ్లీ మెజారిటీతోనా? ఓకేనండి, method of amendment of fundamental rights అండి. సో ఇది వచ్చేసి స్పెషల్ మెజారిటీ అండి. ఎందుకంటే మనకి ఇక్కడ అబ్సల్యూట్ మెజారిటీ అంటే అర్థం ఏంటండి అంటే okay, so total number of పీపుల్లో అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్లో రెండు వందల డెబ్బై మూడు అనేది మనకి అబ్సల్యూట్ మెజారిటీ. దీన్నే మనం మ్యాజిక్ ఫిగర్ అని కూడా అంటాం, ప్రభుత్వం ఏర్పాటుకి సంబంధించింది. అదే సింపుల్ మెజారిటీ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ మెజారిటీ అంటే మోర్ దెన్ హాఫ్ అనమాట. అంటే సగం కంటే ఎక్కువ మంది వస్తే దాన్ని సింపుల్ మెజారిటీ అంటారు. అంటే సగం కంటే ఎక్కువ మంది ఓట్లు ఓటింగ్లో పార్టిసిపేట్ చేస్తే, ఓకే, అంటే సగం కంటే ఎక్కువ మంది దానికి అనుకూలంగా ఓటేస్తే అది సాధారణ మెజారిటీ. టూ థర్డ్ మెజారిటీ అంటే అర్థం ఏంటంటే అంటే హాజరైన వాళ్ళు, ఇది కూడా హాజరైన వాళ్ళు అండి. ఓకే, హాజరైన వాళ్ళు రెండు బై మూడో వంతు మెంబర్స్ కనుక ఓకేనండి ఓటేస్తే దాన్ని స్పెషల్ మెజారిటీ అంటారండి. అయితే ఈ స్పెషల్ మెజారిటీ ద్వారానే ఫండమెంటల్ రైట్స్కి సంబంధించిన అమెండ్మెంట్ అనేది జరుగుతుంది. ప్రాథమిక హక్కులను సవరించాలంటే స్పెషల్ మెజారిటీ అవసరం. అలాగే రాజ్యాంగ సవరణ కూడా చేస్తారనమాట, సింపుల్ మెజారిటీ కాదు. అలాగే మళ్ళీ స్పెషల్ మెజారిటీ కమ్ స్టేట్స్ అన్నారు కదా, రాష్ట్రాలకు కూడా పంపిస్తారని, రాష్ట్రాలకు కూడా పంపించాల్సిన పరిస్థితి ఉండదండి. కేవలం ఏంటంటే పార్లమెంటు తన యొక్క స్పెషల్ మెజారిటీ ఓకే అధికారాలతో అనమాట ప్రాథమిక హక్కులను సవరించవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, చట్టం చేత నిర్ధారించిన పద్ధతిని ఉపయోగించి సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? ఓకేనండి, అంటే procedure established by law and it was taken from Japan actually. మరి Maneka Gandhi versus Union of India, A K Gopalan versus Madras, Shankari Prasad versus Union of India, Sajjan Singh versus Rajasthan అండి. ఓకే, సో ఆన్సర్ వచ్చేసి మనకి ఏకే గోపాలన్ కేసు అండి. అంటే భారతదేశంలో ఎటువంటి చట్టం అయితే చేశారో ఆ చట్టాన్ని ఓకే దాని ప్రకారం మాత్రమే ఓకే ఇది జరిగింది అని చెప్పడం అనేది చట్టం చేత నిర్ధారించిన పద్ధతి కాన్సెప్ట్ అనమాట యాక్చువల్లీ. అంటే ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లా అంటే చట్టం ఏదైతే చేసిందో, ఏదైతే పార్లమెంట్ చేసినటువంటి చట్టం ఉందో దాని ప్రకారం మాత్రమే అనేది చట్టం నిర్ధారించిన పద్ధతి మనం జపాన్ నుండి తీసుకున్నాం. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఉందండి. ఓకే, ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది, మేనకా గాంధీ కేసు అనమాట. ఈ మేనకా మేనకా గాంధీ గారి కేసులో ఏం చేశారంటే మనకి ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లా కాకుండా డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అనేది ఉపయోగించారనమాట. ఓకేనండి, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా Due process of law ఏంటండి అంటే మనకి ఇప్పుడు పార్లమెంట్ చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం కనుక ఫాలో అయితే దాన్ని ఏమంటారంటే మనకి చట్టం నిర్ధారించిన పద్ధతి. చట్టం ఏం చేస్తే దాని ప్రకారం వెళ్ళాలి, ఎందుకంటే ఈక్వాలిటీ బిఫోర్ అనేది ఉంది మనకి ఆర్టికల్ నెంబర్ ఫోర్టీన్ ప్రకారం. కానీ ఇక్కడ అమెరికాలో ఉపయోగించినటువంటి డ్యూ ప్రాసెస్ల కాన్సెప్ట్ని ఉపయోగించారండి. ఏంటి డ్యూ ప్రాసెస్లా అంటే అసలు చట్టం ఏ విధంగా చేశారో కూడా చూస్తారనమాట. అంటే what was the reasons behind for the act అనేది కూడా చూస్తారనమాట. దాన్ని డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటారు. అంటే చట్టం చేసేటటువంటి విధానం చూస్తారు, చట్టం ఏ ప్రాసెస్ ప్రకారం చేశారు, ఏ కారణాల ద్వారా చేశారు అనేది కూడా చూస్తారనమాట. సో కాబట్టి అక్కడ గుర్తుపెట్టుకుంటే ఎందుకు నేను మీకు పర్టికులర్గా ఇచ్చానంటే చట్టం చేత నిర్ధారించిన పద్ధతి, procedure established by law concept అయితే మనకి ఏకే గోపాలన్ కేసు అండి వర్సెస్ మద్రాస్ కేసు. అలాగే due process of law case అయితే మనకి మేనకా గాంధీ కేసు. చాలా ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్ అడిగాడు ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, గోల్డెన్ ట్రయాంగిల్ ఆర్టికల్స్లో సరికానిది ఏది? ఓకే, మనకి ఫండమెంటల్ రైట్స్లో ఇది కూడా చాలాసార్లు అడిగాడు ఎగ్జామ్లో క్వశ్చన్. వీటిని గోల్డెన్ ట్రయాంగిల్ ఆర్టికల్స్ అంటారండి. వీటిలో మూడు ఉంటాయన్నమాట, అందులో ఏది లేదని అడిగారు ఇక్కడ. Fourteen, nineteen, twenty one and twenty two అండి. సో ట్వంటీ టూ అనేది ఉండదన్నమాట యాక్చువల్లీ. సో ఏంటి ఒకసారి చూద్దాం. గోల్డెన్ ట్రయాంగిల్ ఏంటంటే article fourteen, article nineteen and article twenty one అని కాల్డ్ గోల్డెన్ ట్రయాంగిల్ ఆర్టికల్స్. ఏంటి ఆర్టికల్ ఫోర్టీన్ ఏం చెప్తుందంటే మనకి ఓకే ఈక్వాలిటీ బిఫోర్ లా, చట్టం ముందు అందరూ సమానం అని చెప్తుంది మనకి ఆర్టికల్ నెంబర్ ఫోర్టీన్. సో దీనికి మళ్ళీ ఓకే కరెక్ట్గా ఏంటండి అంటే నైన్టీన్ అండి. సో చట్టం ముందు అందరూ సమానం, అట్ the same time ఏంటంటే right to freedom of speech ఉంది, ఎందుకంటే చట్టం ముందు అందరూ సమానం. అలాగే right to freedom of speech speech ఉంటే ఏంటండి అంటే ఓకే కాకపోతే ఏంటి రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఓకే, సో ఎలా పడితే అలా మాట్లాడడం కాదు, అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడడం అలాంటివి కాకుండా there will be some reasonable restrictions అనమాట. ఓకే, మనకి ఫస్ట్ అమెండ్మెంట్ ద్వారా చేర్చారు. అట్ the same time ఏంటండి అంటే ఆర్టికల్ నెంబర్ ట్వంటీ వన్ ఉంది, రైట్ టు లైఫ్ ఉంది, అంటే జీవించే హక్కు ఉంది. చట్టం ముందు అందరూ సమానం, అలాగే జీవించే హక్కు ఉంది, నెక్స్ట్ మాట్లాడే హక్కు ఉంది. ఇవన్నీ కలిప అంటే only nineteen article only freedom of speech ఒకటే కాదు, ఎక్కడైనా సరే స్థిర నివాసం ఏర్పరచుకోవచ్చు, లేదంటే ఏ వృత్తి అయినా అంటే ప్రభుత్వం గుర్తించినటువంటి లీగల్గా ఉన్నటువంటి ఏ ప్రొఫెషన్ అయినా చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ ఉంటాయి ఆర్టికల్ నెంబర్ నైన్టీన్లో. సో కాబట్టి ఇవన్నీ ఒక మనిషి ఓకే స్వేచ్ఛగా జీవించి బ్రతకడానికి ఉపయోగపడినవి కాబట్టి ఈ మూడు ఆర్టికల్స్ని మనం గోల్డెన్ ట్రయాంగిల్ ఆర్టికల్స్గా చెప్తారనమాట. And this is the video on fundamental rights for today అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరిన్ని Fundemental Rights క్వశ్చన్స్ అనేది మనం డిస్కస్ చేద్దామండి. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేయండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్గా మీకు ప్రతి సబ్జెక్ట్ పాలిటీ కానీ హిస్టరీ కానీ మిగతా సబ్జెక్ట్స్ కానీ, అలాగే మీకు చెప్పినటువంటి పాలిటీ ట్రిక్స్ కోర్స్ ఏదైతే ఉందో అది కూడా మీకు చాలా ఇంట్రెస్టింగ్గా చెప్పడం జరిగింది. సో కాబట్టి ఇది ఈ రోజుకి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish all the best.